హాయ్ అండి, welcome back to our channel chinninagu teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. ఇది ఆఫ్టర్నూన్ తీస్తున్న వ్లాగ్ అనమాట. మాకైతే ఇక్కడ త్రీ డేస్ నుంచి అయితే ఫుల్గా అయితే వర్షాలు అయితే పడుతున్నాయండి. ఇంకా మా బావ అయితే ఇంకా miriyalarasam అయితే చేయమన్నారు. ఇంకా నేను వేడివేడిగా ఇక్కడ miriyalarasam అయితే చేస్తున్నాను. ఎలా చేస్తాను అనేది ప్రాసెస్ అయితే ఈరోజు అయితే వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోలోకి అయితే వెళ్దాము. miriyalarasam చేయటానికి అయితే స్టవ్ మీద అయితే గిన్నె పెట్టాను. అందులోకి అయితే ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే హీట్ అయింది. హీట్ అయిన ఆయిల్లోకి అయితే వన్ స్పూన్ అయితే జీలకర్ర వేసాను. జీలకర్ర అయితే వేపుకోవాలి. జీలకర్ర అయితే వేగిందండి. అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే ఎండుమిరపకాయ ముక్కలు అయితే వేసి వేపుకోవాలి. నేను ఆల్రెడీ నేను ఆనియన్ ముక్కలు అయితే వేసాను. అందులోకి పావు స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత అలాగే రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ సాల్ట్ అయితే వేస్తున్నాను. సాల్ట్ వేసిన తర్వాత మంచిగా ఉల్లిపాయ ముక్కలను అయితే మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ వేసుకుందాము. ఈ క్లైమేట్ చల్లదనానికి వేడివేడిగా miriyalarasam అండ్ చికెన్ అయితే కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మా బావ అయితే చికెన్ లివర్ అయితే తీసుకొచ్చారు. దాన్ని అయితే నేనైతే ఫ్రై చేశాను. ఈ చల్లదనానికి అయితే చికెన్ లివర్ ఫ్రై అయితే వేడివేడి రసంలో వేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ చల్లదనానికి ఇలాగా వేడివేడిగా చేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. ఈ క్లైమేట్కి గొంతు నొప్పి, అలాగే జలుబు, దగ్గు ఏదన్నా ఉన్నా కూడా మనకైతే వెంటనే రిలీఫ్ అయితే ఇస్తుందండి miriyalarasam. నేను అందుకే వేడివేడిగా ఘాటుగా అయితే miriyalarasam అయితే చేస్తున్నాను. ఈ miriyalarasam వేసుకుని తింటే కొంచెం మనకి గొంతు అనేది మంచిగా రిలీఫ్ అయితే ఇస్తుంది. ఆనియన్ ముక్కలు అయితే వేగినాయండి. అందులోకైతే వన్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను ఫ్రెష్గా అయితే పట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. ఇక్కడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగింది. అందులోకి నేను ముందుగా అయితే నేను టమాటాలు అయితే గ్రైండ్ చేశాను. మూడు టమాటాలు తీసుకుని అయితే గ్రైండ్ చేసుకుని అయితే పేస్ట్ అయితే చేసుకున్నాను. ఆ పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఆ టమాటా పేస్ట్ అయితే పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. ఇక్కడ నేను టమాటా పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకుంటాను. టమాటా పేస్ట్ అయితే పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకున్నాను. వేపుకున్న తర్వాత తగినంత వాటర్ అయితే మనం రసానికి తగినట్టుగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే వాటర్ అయితే పోసుకుంటున్నాను. రసానికి తగినట్టుగా వాటర్ పోసుకొని బాగా మరగనివ్వాలి.
తగినంత వాటర్ అయితే యాడ్ చేశాను. రసాన్ని అయితే మంచిగా మరగనివ్వాలి. మరిగితే టేస్ట్ అయితే బాగుంటుంది. మరుగుతున్న రసంలోకి అయితే పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని రసాన్ని అయితే మరగనివ్వాలి. అలాగే అందులోకైతే వన్ స్పూన్ అయితే ధనియాల పొడి అయితే వేస్తున్నాను. ధనియాల పొడి వేసి మరగనివ్వాలి. మరుగుతున్న రసంలోకి అయితే వన్ స్పూన్ అయితే రసం పౌడర్ అయితే వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ అయితే మిరియాల పొడి అయితే వేసుకోవాలి. ఆ ఫ్లేవర్ అంతా మిరియాల పొడి ఫ్లేవర్ అంతా రసానికి పట్టే విధంగా మరగనివ్వాలి. మనకి రసం ఎంత మరిగితే అంత టేస్ట్ అయితే బాగుంటుంది. అలాగే అందులోకైతే చిన్న బెల్లం ముక్క అయితే యాడ్ చేసుకోవాలి. బెల్లం ముక్క వేసుకుంటే రసం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడిగా miriyalarasam అయితే రెడీ అయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చివరిగా ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు. ఈ క్లైమేట్ చల్లదనానికి వేడివేడిగా miriyalarasam అయితే చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. జలుబు దగ్గు ఏదున్నా కూడా మనకి త్వరగా అయితే రిలీఫ్ అయితే ఇస్తుంది. ఈ ఎలా ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇంకా రసం చేశాను కాబట్టి చికెన్ లివర్ అయితే తీసుకొచ్చారు. దాన్ని అయితే ఫ్రై అయితే చేస్తాను. వేడి వేడి చికెన్ లివర్ ఫ్రై అయితే రెడీ అయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను చికెన్ లివర్ ఫ్రై చేసేటప్పుడు అయితే వీడియో అయితే తీయలేదు. ఆల్రెడీ మన ఛానల్లో అయితే చికెన్ లివర్ ఫ్రై ప్రాసెస్ అయితే ఉంది. అందుకే నేను ఇంకా వీడియో అయితే అప్లోడ్ అయితే చేయలేదు. ఇంకా ఈ క్లైమేట్ చల్లదనానికి అయితే వేడి వేడిగా చికెన్ లివర్ ఫ్రై వేసుకొని miriyalarasam వేసుకొని తింటే ఉంది మజా. చాలా అంటే చాలా బాగుందండి. ఈ క్లైమేట్ చల్లదనానికి మీరు ట్రై చేయండి. మాకు ఏలూరులో అయితే మూడు రోజుల నుంచి అయితే ఎడతెరిపి లేకుండా వర్షాలు అయితే పడుతున్నాయండి. క్లైమేట్ అయితే మూడు రోజుల నుంచి చల్ల చల్లగా ఉంటుంది. నేనైతే క్లైమేట్ చల్లగా ఉందని అయితే వేడివేడిగా miriyalarasam అలాగే చికెన్ లివర్ ఫ్రై అయితే చేశాను. మేమైతే తినేసాము. మీరు మీ క్లైమేట్ చల్లదనానికి మీరేం చేసుకున్నారో కామెంట్ అయితే చేయండి. మీకు కూడా అక్కడ వర్షాలు పడుతున్నాయో లేదో కామెంట్ అయితే చేయండి. మాకైతే వర్షాలు పడి చల్లగా అయితే ఉంది.
నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడితో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. అప్పుడు వెంటనే మీరు నా వీడియో అయితే చూసేయచ్చు. Thanks for watching. Bye friends, bye.